మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి కేసీఆర్ కుటుంబము ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయడం జరిగింది. సాగునీటి ప్రాజెక్టుల పేరు మీద కానీ, లేకపోతే లిక్కర్ వ్యాపారంలో కానీ, కాంట్రాక్ట్ల వ్యాపారంలో కానీ, భూముల వ్యాపారంలో కానీ, గ్రైనైట్ వ్యాపారంలో కానీ, ఇసుక వ్యాపారంలో కానీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణను పూర్తిగా దోపిడీ చేయడం జరిగింది. చివరకు ఏ రకంగా ఉందంటే తెలంగాణను దోచుకున్నది సరిపోలేదని ఢిల్లీకి వెళ్ళి అక్కడ బీరు బ్రాండీ వ్యాపారం పేరుతో అక్కడ కూడా అవినీతికి పాల్పడినటువంటి చరిత్ర ఈరోజు కేసీఆర్ కుటుంబాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకే ఈరోజు మనమందరం కూడా ఈ అవినీతి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. ఈరోజు సిగ్గుండాలే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు. చేసింది అవినీతి, కుంభకోణం జరిగింది ఢిల్లీలో, అది ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రానికి కానీ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు కానీ సంబంధం లేదు. జరిగింది ఢిల్లీలో, దోపిడీ చేసింది, వ్యాపారం చేసింది బీరు బ్రాండీ వ్యాపారము ఢిల్లీలో. ఇక్కడ వచ్చి ఇక్కడ భారతీయ జనతా పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు చాలా దుర్మార్గంగా ఈరోజు ఈ రాష్ట్ర రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. పెంక మీద పోయి పొయ్యిలో పడ్డట్టు ఈరోజు మనము ఈ అవినీతి బీఆర్ఎస్ పార్టీ పోవాలనుకుంటే, మరి దొంగలు పోవాలనుకుంటే గజ దొంగలు ఈరోజు మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో దోపిడీ జరగనటువంటి సంఘటన లేదు. లక్షల కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ దోపిడీ చేయడం జరిగింది. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో నిజమైన మార్పు రావాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణలో పదిహేడుకు పదిహేడు సీట్లు తెలంగాణ ప్రజలు గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా తెలంగాణలో నిజమైనటువంటి ప్రజాపాలన తీసుకొస్తాము, నిజమైనటువంటి మార్పు తీసుకొస్తాము. తెలంగాణ అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము కృషి చేస్తాము. కాబట్టి తెలంగాణ విద్యావంతులారా, తెలంగాణ మేధావులారా, తెలంగాణ కవులారా, తెలంగాణ రైతులారా, ఆలోచించి ఆశీర్వదించాల్సిన కోరుతా ఉన్నాను. ఈరోజు తెలంగాణ ప్రశ్నిస్తున్నది, ప్రశ్నిస్తున్నది తెలంగాణ యువత, ఎక్కడ పోయింది నిరుద్యోగ భృతి అని అడుగుతా ఉన్నాను. ప్రశ్నిస్తున్నది తెలంగాణ రైతులు, ఎక్కడ పోయింది రైతు బంధు, ఎక్కడ పోయింది రైతు రుణమాఫీ? ప్రశ్నిస్తున్నది మహిళ, ప్రశ్నిస్తున్నది తెలంగాణ మహిళ, ఎక్కడ పోయింది మహిళలకు రెండు వేల ఐదు వందలు?
ఈరోజు ఎక్కడ, ఈరోజు ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయాయి? గారడీల పేరుతో గ్యారంటీలు చేసి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము గ్యారంటీలను ఇంకా ప్రచారం చేస్తున్నారు తప్ప గ్యారంటీలు క్షేత్ర స్థాయిలో అమలు జరగడం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.